ఆపేశారు మీ వాళ్ళు. అక్కడ నువ్వు కూడా ఒకసారి అన్నావు వద్దు రాజు అట.
అది డెమోలు ఇవ్వకు రాజ్, డెమో నువ్వు వెళ్ళి నాగ్గా తీసుకో, ఫిజికల్ అవ్వద్దు, నువ్వు బలవంతం చేయొద్దన్నా. డెమోలు ఇవ్వకు, చేస్తే చేయి కానీ డెమోలు ఇవ్వద్దు.
బేసిక్గా ఆదిత్యన ఇన్ని తీసుకుని డెమోకి వదిలేశాడు కదా, నేను రెండు తీసుకుని వదిలేసాం, వంతుకు వంతు అని చెప్పేసి. అక్కడ పట్టుకుని ఇంత, నేను ఇచ్చింది రెండు మీకు తెలుసా? అలా అయింది. లే అంటే మేము తీసుకుని మేము ఇచ్చేస్తామా?
మీవి ఎక్కువ ఎందుకు కనబడ్డాయి తెలుసా? మధ్యలో అది పెట్టున్నారు మనీది బాక్స్, దానివల్ల ఇవన్నీ సైడ్కి వచ్చాయి. మాకు మధ్యలో లేకపోయినా ఇన్ని వచ్చినాయి మాకు. ఐదు వందల పద్దెనిమిది.
కాదు.
నాలుగు వందల తొంభై మూడా?
కాదు, ఐదు.
తొంభై ఐదు
తొంభై మూడు ఆవరాక్షన్ చేయకు జల్లగొడేస్తాను జల్లగొట్టేస్తాను.
తొంభై ఐదు తర్వాత రెండు గేదె దొరికినాయి ఆ? అంటే?
జల్ల అంటే వైజాగ్ వైజాగ్ భాషలో ఏది?
జల్ కొట్టేస్తాను.
జల్లగొట్టేస్తానంటే నాకు ముటిక్కేస్తానంటారు చూడు, అలాంటిది జల్ల.
మొట్టికాయ.
వైజాగ్లో జల్ల అంటే కరెక్ట్ నెత్తి మీద వేస్తే అదో జల్ల. కలిమూసి జల్ల అని ఒక ఆట ఉంటది. కలిమూసి జల్ల అంటాం, కొడతాం, అంత ధైర్యం నువ్వు హర్ట్ చేస్తే ఆ ప్రభావం ఎంత ఉంటుందో నాకు తెలుసు.
కొడతావా? హర్ట్ చేసావు హర్ట్.
కళ్ళు మూస్తే జల్ల అని చెప్పి ఒకటి ఉంది.
చెప్పలేం టెన్త్ వీక్ కదా.
నేను
మీరు ఉండరులేండి పక్క.
ఎక్కడ ఉండను?
నామినేషన్లో ఎలిమినేషన్లో. మీది నాది సేమ్ సిచ్యువేషన్ మాటలతోనే చంపేస్తారు ఇద్దరిని నన్ను ఇద్దరు.
ఇదే నీది నాది ఒకటే సిచ్యువేషన్ కాకపోతే నువ్వేం చేస్తావు తెలుసా?
ఫస్ట్ వీక్ నుంచి ఇలాగే. ఉమ్,
నీలోన్న మైనస్ ఒకటే ఫస్ట్ వీక్ నేను చెప్పింది ఒక పాయింట్ నుంచి ఇంకో పాయింట్కి వెళ్ళిపోతున్నావు అదొకటే నీ మైనస్.
ఉమ్, ఉమ్,
ఆ మైనస్ ని పట్టుకొని నీకు నువ్వే నువ్వు పాయింట్లు ఇచ్చుకుంటావు. అది అలా కాదు, అది ఒకే పాయింట్ పట్టుకొని తిప్పి తిప్పి వేస్తుంటే నేను ఇవాళ నాకెందుకో నేను నాకు నేను నచ్చలే యాక్చువల్లీ తెలుసా.
ఉమ్. ఎందుకు
ఫస్ట్లీ నన్ను నేను బాగా ఇష్టపడతాను.
అస్సలు అలా ఫీల్ అవ్వాల్సిన అవసరమే లేదు. మీకు మీరే ఉన్నారు, ఇంకెవరు లేదు వాళ్ళు ఎవరు చెప్పినంత మాత్రాన మీరు అలా తగ్గిపోకూడదు.
నాకు నేను నచ్చలేదు నా
మీరు నచ్చలేదని చెప్పకూడదు, అసలు చెప్పదు అలా.
నాకు నేను ఇవాళ నచ్చలేదు.
మీకు బాగాలేకపోతే మీకే మీరే ఉంటారు కానీ ఎవరు వచ్చి ఏం చేయరు కదా. మీకోసం మీరే తినాలి, మీకోసం మీరే ఉండాలి. మీరు అలా అంతా నచ్చని పని ఏం చేశారు ఈరోజు? అంతగా ఏం చేశారు? గేమ్ ఆడారు అంతే. వాళ్ళు కావాలని, వాళ్ళు గెలవాలని వాళ్ళు మిమ్మల్ని ఎన్ని మాటలైనా అనడానికి రెడీగా ఉంటారు అంతే.